ఫస్ట్ సిద్దిపేటలో నుంచి స్టార్ట్ అయిపోయింటుంది మైత్రీస్ హోటల్లో. అట్లా వెళ్ళి టిఫిన్ చేసి వెళ్ళిపోదాం, ప్రయాణం స్టార్ట్ చేద్దామని చెప్పి వచ్చి టిఫిన్ చేస్తున్నాం. బాగుంది. కాంబో తీసుకుని అంటే 50 రూపీస్ అప్పుడు, కానీ ఇప్పుడు మాత్రం రేటు పెరిగింది, 60 అయింది. టేస్ట్ మాత్రం బాగుంది. హైదరాబాద్ పోయిన తర్వాత చిన్న ఎయిర్పోర్ట్ కనిపించిండే, విమానాలు కనిపిస్తే చూసింటే.
చూడండి, పెద్ద పెద్ద, మరి పెద్ద విమానం లేదు, అది ఓన్లీ పెద్ద విమానాలకి శంషాబాద్ ఒకటే ఉంది. ఈ బేగంపేట మాత్రం చిన్న చిన్నవి ఉండే చూడు, చాపర్ల ఒకటి గిరిగింతే ఉంటాయి. ఆ దానికి మాత్రమే ఆగడానికి ఇక్కడ అవకాశం ఉంది అంతే. నా లైఫ్లో ఎప్పుడు ఎక్కుతానేమో ఈ పెద్ద విమానాలు, కానీ లైఫ్లో ఒక్కసారైనా ఎక్కాలి, అది నా గోల్. ఎప్పటికైనా ఎక్కుతా ఒకసారి అయితే. ఓకేనా, వెళ్దాం, మనం వచ్చిన పని అయితే చూసుకుందాం. వచ్చే అన్నపూర్ణ టైపింగ్ నేర్చుకున్నావా? ఈ చదువుకునేటోళ్ళందరూ ఇళ్ళకే వస్తారు. ఈ అమీర్పేట మైత్రివనం ఏరియా ఇదంతా అన్ని సర్వీసింగ్ సెంటర్లే, కోచింగ్ సెంటర్, సర్వీసింగ్ సెంటర్లు కాదు, అట్లే ఉంటాయి మరి. ఇక్కడ ఈ బ్రాంచ్కి రావడానికి నానా తిప్పలు పడ్డా అసలు. చాలా అంటే చాలా రిస్క్ తీసుకొని ఇంత లాంగ్ రావడం జరిగింది. మొత్తానికి అయితే అకౌంట్ ఇటు నుంచి సిద్దిపేట ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి. మేడం కోసం వెయిట్ చేస్తున్నాం. మేడం రాగానే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇంకా పెద్ద పని ఉంది, అక్కడికి వెళ్దాం. ఓకేనా, వెయిటింగ్ ఒక 10 minutes అట్లా వెయిట్ చేస్తే మేడం వచ్చి పని చేసుకుందాం. మొత్తానికి ఇది బ్రాంచ్ ఏంది తలకాయ నొప్పి, పొద్దుగాల వచ్చినామంటే ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. ఓకే, మొత్తానికి అయితే అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాం. ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం. ఓకేనా, వచ్చి ఎంత దూరం పోయినా, ఎంత పెద్ద హోటల్ పోయినా దీనికి మాత్రం తప్పకుండా వెళ్ళాల్సిందే. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ వాష్రూమ్స్ హైలైట్ ఉన్నాయి ప్లేస్లలో.
ఎంట్రన్స్లో మాత్రం గోల్డెన్ టీ కప్ చాలా బాగుంది చూడడానికి అయితే. వెళ్దాం ఒకసారి ముందుకెళ్తే మనకి ఈ పైన చూసుకుంటే డిన్నర్ ఉంటుంది, లంచ్ డిన్నర్ పైనకి వెళ్ళాలి. రైట్ సైడ్లో చూస్తే మాత్రం మనకి బేకరీ ఐటమ్స్ ఉంటాయి, బ్రెడ్స్ కానీ కేక్స్ కానీ స్వీట్స్ కానీ అవన్నీ ఇక్కడ ఈ రైట్ సైడ్లోనే కొనుక్కొని వెళ్ళవచ్చు. చూడవచ్చు మీరు ఒకసారి. ఓకే, ఒకసారి అయితే వెళ్దాం. వెళ్ళి కౌంటర్ దగ్గరికి వెళ్ళేసి ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో చూసి బుక్ చేసుకోవడమా లేకపోతే క్యాష్ ఇచ్చినా కూడా ఏమైనా ఆప్షన్ ఉందా, క్యాష్ ఆప్షన్ సరే చూద్దాం. చూసి ముందుకెళ్ళి తెలుసుకుందాం. అది
మనకి టికెట్ కౌంటర్ లేకపోయినా కానీ అక్కడ టికెట్ ఇస్తారంట ఆ ప్లేస్.
చాలామంది ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు, కాకపోతే నేను ఆన్లైన్లో కాకుండా డైరెక్ట్ అమౌంట్ పే చేసి టికెట్ తీసుకుంటున్నా, చూపిస్తాను.
క్యాష్ వస్తా. రైట్, ఓకే. టీ వచ్చేసి ఇక్కడ నుంచి, ఇక్కడేమో క్యాష్ ఉంది, క్యాష్ కూడా ఇవ్వచ్చు. టికెట్ తీసుకుంటే అక్కడ నుంచి టీ వచ్చి 150. ఓకే, మొత్తానికి అయితే రెండు తీసుకున్నాం. కార్న్ పఫ్, పన్నీర్ పఫ్ ఉంది. చూద్దాం టేస్ట్ అయితే ఎట్లా ఉంటుందో. బయలుదేరి రెండు వచ్చేసినాయి మనకి. వచ్చి
సమోసా 50 రూపీస్.
కాకి మొత్తం వెళ్ళండి. మొత్తానికి అయితే సమోసా 50 రూపీస్ సమోసా. మన సిద్దిపేటలో 5 వస్తుంది.
తినడానికి అయితే ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఎంత అమౌంట్ పెడితే అంత మంచి క్వాలిటీ ఐటమ్స్ వస్తున్నాయి. చూసుకోవచ్చు మీరు ఇక్కడ శాండ్విచెస్ కానీ, బ్రెడ్స్ కానీ, అదేంది కూల్ డ్రింక్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. స్వీట్స్ కూడా డిస్ప్లే చేసిన అయితే ఐటమ్స్ ప్రతిదీ చాలా బాగుంది. ఓకే, మనం తీసుకున్న ఐటమ్స్ అయితే ఒకసారి టేస్ట్ చేద్దాం, టేస్ట్ ఎట్లా ఉందో.
కొంచెం ప్లేస్ చూసుకున్నా. ఓకే, సెట్ అయిపోయింది. చూపిస్తా, అటు సైడ్ ఉంటే కరెక్ట్ ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మరీ చెప్పలేము. నాకు ఎక్కువ నచ్చింది ఏంటంటే స్వీట్ కార్న్ అంట. స్వీట్ కార్న్ పఫ్ అయితే చాలా బాగుంది. స్వీట్ కార్న్ పఫ్ అయితే చాలా బాగుంది. మిగతా ఇంత అంత బాగాలేదు. ఓకేనా, అంతే. మొత్తానికి అయితే షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. అన్నకైతే బయటకు వచ్చిన తర్వాత నైట్ టైంలో అసలు చూపెడదామని చెప్పేసి ఆయన.
నేనైతే ఫుల్ సాటిస్ఫై అయిపోయినా, ఎందుకంటే లాస్ట్ టైం వీడియో తీసింటే వీడియో తీసినా కానీ పోయింది, ఈసారి మాత్రం వీడియో అయితే వచ్చింది. అదొకటైతే సాటిస్ఫై అంతే, అంతకుమించి ఏం లేదు. ఓకేనా, వచ్చే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. నెక్స్ట్ ఇంకా మంచి వీడియో అప్డేట్ అయితే ఇస్తా. ఓకేనా, అప్పటి వరకు thank you so much. Keep smiling, bye bye.
చివరిగా దుర్గం చెరువు పై నుంచి కూడా వెళ్ళిపోయి ఉంటుంది నైట్ టైం, కాకపోతే లైటింగ్సే లేవు దీనికి. ఆ పైన ఎక్కడనో వేసారు చిన్నగా. ఓకేనా, అందరికీ మళ్ళీ once again wish happy new year 2026. Thank you so much. Keep smiling. Bye bye.